ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి యొక్క విశేషం, అక్కడ ఉన్న కాంబినేషన్ యొక్క విశిష్టత గురించి మనం ఈ రోజున తెలుసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ రోజుని శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఉన్నటువంటి మాస శివరాత్రి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవి ప్రాధాన్యతగా పూజలు జరుపుకున్నాం. అందులోనూ ఈ శ్రావణ మాసంలో కూడా విశిష్టత గురించి చెప్పుకున్నప్పుడు శ్రవణ నక్షత్రాన్ని బట్టే ఈ శ్రవణ శ్రవణ మాసం ఉంటుంది. శ్రవణ నక్షత్రం ఇరవై ఏడు నక్షత్రాల్లో శ్రావణ మా శ్రవణ నక్షత్ర ప్రాధాన్యతగా ఈ శ్రవణ మాసం పుట్టింది. ఈ శ్రవణ నక్షత్రం సాక్షాత్ కలియుగ దైవం సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నక్షత్రం. అదేవిధంగా ఈ మాసంలో వచ్చేటువంటి చ మాస శివరాత్రి, ప్రతి మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి ఆదివారం రోజున వచ్చింది. అంటే ఇది కూడా శ్రీమన్నారాయణమూర్తి యొక్క సూర్యనారాయణమూర్తి యొక్క అంశలో వచ్చింది. ఇది కూడా ఆ కాంబినేషన్లో వచ్చింది. అంచేత ఈ రోజుని శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ భానువాసం భానువాసనే అదేవిధంగా రవివారం ఆదివారం నాడు వచ్చింది కనుక ఆరోగ్యానికి ప్రాధాన్యతగా ఉంటుంది. ఆరోగ్యానికి ప్రాధాన్యతగా ఉంటుంది. ఈ రోజుని కనుక సౌర పంచాక్షరి మంత్రంతో, పేరులోనే ఉంది చూడండి, సౌరం అంటే శ్రీ సూర్యనారాయణమూర్తి, అందరికీ కనిపించేటువంటి దైవం ప్రత్యక్ష సూర్యనారాయణమూర్తి. ఆయన ఆరోగ్యాన్ని, నేత్ర రోగాల్ని, అన్ని రోగాల్ని కూడా తగ్గిస్తాడు. అదే కాంబినేషన్లో అటు సూర్యనారాయణమూర్తి, ఇటు మాస శివరాత్రి, ఇటు మృత్యుంజయం కాంబినేషన్లో ఇలాగ శ్రీ శివుడి యొక్క కాంబినేషన్లో కలిసింది కనుక ఈ రోజుని సౌర పంచాక్షరి మూలమంత్రంతో కనుక చేసినట్టయితే అటు నేత్ర రోగాలు కానీ, చర్మ రోగాలు కానీ, ఏ విధమైన దీర్ఘకాలిక వ్యాధులైనా కూడా నశిస్తాయి. అంచేత ఈ ఆదివారం నాడు వచ్చే రేపు వచ్చేటువంటి మాస శివరాత్రి నాడు సౌర పంచాక్షరి మూల మంత్రాన్ని మనం జపం చేసుకున్నట్టయితే, మన జపం చేసిన శివుడికి అభిషేక ప్రియుడు కనుక అభిషేకం చేసిన చాలా మంచి ఫలితాన్ని ఈ నేత్ర రోగాలు కానీ, దీర్ఘకాల వ్యాధులు కానీ, ఏ విధమైన రోగాలైనట్లు కూడా అన్నీ కూడా పోగొడతాడు. ఆ సౌర పంచాక్షరి మూల మంత్రాన్ని చెప్తున్నాడు చూడండి. ఓం సం హ్రీం హం శివాయ నమః. ఇవి చాలా సింపుల్గా ఉంటుందండి. ఓం సం హ్రీం హం శివాయ నమః. ఈ మూలమంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు జపకం చేసుకున్నట్టయితే అభిషేకం చేసిన స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం వల్ల దీర్ఘకాలిక రోగాలు, అదేవిధంగా చర్మ వ్యాధులు, నేత్ర రోగాలు, అన్ని రోగాలు కూడా నశిస్తాయి. స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అంచేత ఈ సౌర పంచాక్షరి మూలమంత్రాన్ని ఓం సం హ్రీం హం శివాయ నమః అనే మూలమంత్రంతో మీరు జపం చేసుకుని స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.